చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరిలోని అయ్యప్ప స్వామి గుడి వద్ద సోమవారం ఎస్ఎస్ఎఫ్ సమరసత సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జెండాను ఆవిష్కరించి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం లాయర్ గాంధీ, ఆర్ఎస్ఎస్ రవి చత్రపతి శివాజీ మహారాజ్ గురించి ప్రసంగించారు. చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని యావత్ భారతదేశం హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటుందన్నారు. చత్రపతి శివాజీ తన చిన్నతనం నుండే అపారమైన దేశభక్తి, గోభక్తి కలిగిన వాడన్నారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఆయన అమ్మవారిని ధ్యానించి భవానీమాత ఇవ్వబడిన ఖడ్గంతో అనేక యుద్ధంలో విజయం సాధించి హిందువు సంఘటితనం కోసం ఎంతో కృషి చేసిన దైవాంశ సంభూతుడని పేర్కొన్నారు. యావత్ భారతదేశంలోని హిందూ బంధువులందరూ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎఫ్ నాయకులు మరియు విహెచ్వి నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
లేదంటే ఎస్ఎస్ఎఫ్ వీళ్ళు చేయడం అని కాకుండా మొత్తం దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక దేశ పాలకుడు కానీ దేశం మీద ఉన్న దేశం మీద అశ్రద్ధ వహించిన లేదా స్వార్థపరుడైనా లేదా దేశభక్తి లేకపోయినా ఆ దేశంలో ఎప్పుడు విజయాన్ని సాధించలేదు. ఇది చత్రపతి శివాజీలో ఈ మూడు లేవు. ఆయనలో ఎప్పుడు దేశం విషయంలో కానీ అశ్రద్ధ వహించలేదు. అలాగే జాతి కోసము, దేశం కోసము ఎప్పుడు స్వార్థం కోసం, తన స్వార్థం కోసము అలాంటి స్వార్థపరుడు కాదు. అలాగే దేశం మీద భక్తి అపారంగా ఉన్నది. చిన్న వయసులో నుంచే దేశభక్తి ఆయన పుణికిపుచ్చుకున్న వాడు కాబట్టే గోవుని వీధిలో తీసుకెళ్ళి దాన్ని చంపాలని, గోవధ చేయాలని తీసుకెళ్తూ ఉన్నటువంటి వాళ్ళపైన ఆ రోజుల్లోనే రాయితో దాడి చేసి ఆ గోవుని రక్షించి రక్షించినటువంటి మహనీయుడు. ఇటువంటి మహనీయులు పుట్టారు కనుకే ఈ దేశంలో ఇప్పటి వరకు హిందూ తత్వము, హిందూ ఇప్పటికీ ఇలాగే ఉన్నది. అందువల్లనే హిందూ సామ్రాజ్యం కోసం మనవాళ్ళు చాలామంది అంటారు, హిందూ దేశంలో మనం ఉన్నాం, బాగానే ఉన్నాం, చాలామంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, ఇంతమంది ఇలా ఉన్నా కూడా విదేశస్తులు లేదా శత్రు దేశాలు సంబంధించిన వాళ్ళు మన మీద దాడి చేస్తుంటే వీళ్ళెవరు రక్షించలేరా అంటే, దీనికి ఆనాడే చత్రపతి శివాజీ గారు, మహారాజు గారు దారి చెప్పారు మనకు, కానీ మనమే పాటించలేకపోయాం. ఇప్పుడు పాటిస్తున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు దాన్ని పాటిస్తున్నారు. ఆ రోజు ఆయన చెప్పింది ఏంటంటే అశ్రద్ధ వహించగాక, దేశం పట్ల అశ్రద్ధ వహించదు, నీ స్వార్థం కోసం కుటుంబం కోసం చేయొద్దు. అలాగే దేశం మీద భక్తి లేకుండా పోతే కూడా ఈ మూడుగాన ఇలాగా ఉన్నాయంటే దేశాన్ని రక్షించుకోలేమని చెప్పి అని దేశభక్తి దేవుళ్ళు ఎందుకు కాపాడలేరు అని అంటే యుద్ధం వచ్చిన ప్రతిసారి ఆయన అమ్మవారిని పూజించేవాడు. అందుకని మనం జై భవాని అన్నాం. మనం ఆ పూజించి శ్రీశైలంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి శ్రీశైలంలో అమ్మవారిని ప్రత్యక్షంగా ఆమె కోసం తపస్సు చేసి మరి ఆమె దగ్గరికి ఆ ఖడ్గం పొందాడు. ఇప్పుడు మన శ్రీశైలం వెళితే చత్రపతి శివాజీ మహారాజు స్మారకం ఉంది అక్కడ. ఏమంటే ఆమె దగ్గర అమ్మవారి దగ్గర నుంచి ఖడ్గం తీసుకున్నాడు కాబట్టి ఆయన విజయం సాధించాడు. దేవుడు లేకుండా పోలేదు. ఏ హిందూ దేవుడైనా ఏ ఎవరిదైనా మనం ప్రార్థన చేయాలి. నా దేశం కోసం నేను రక్షించడం కోసం అమ్మా నిన్ను నేను ప్రార్థిస్తున్నాను అంటే ఖచ్చితంగా ఆయనకి ఆ విజయం అనేది ఉండదు. అలాగే మహారాష్ట్రలో అప్పుడున్నటువంటి భక్త తుకారం లాంటి వాళ్ళకి కూడా ఈయన నేరుగా వచ్చి అక్కడికి వస్తే భక్త తుకారాము ఈయన కోసం అమ్మవారిని ప్రార్థించినాడు. దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి, దేశాన్ని విజయం సాధించడానికి ఒక మహనీయుడు యుద్ధంలో వస్తున్నాడు, అమ్మ ఆయనకి విజయం కలిగించని చెప్పి అమ్మవారిని ప్రార్థించినాడు. రంగండి ప్రార్థించినాడు, పిల్లలుండి ప్రార్థించాడు. కాబట్టి దేశభక్తి అపారంగా ఉండి అశ్రద్ధ లేకుండా స్వార్థం లేకుండా ఉండేటువంటి నాయకులు మనకు కావాలి. ప్రస్తుతం ఉన్నటువంటి మన నరేంద్ర మోడీ గారికి ఈ మూడు ఉన్నాయని మేము సంతోషంగా చెప్పుకోవడానికి చెప్ చెప్పవలసి వస్తుంది. కాబట్టి అందరూ దేశభక్తిగా ఉండి రాబోయే కార్యక్రమంలో అక్క వాళ్ళు చెప్పినట్టు హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని అందరూ చేసుకునేటట్టు కొంచెం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను.
మరి విశ్వ హిందూ పరిషత్ వెంకటగిరి ప్రఖండ అధ్యక్షులు శ్రీ నర్రా రవి గారిని ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతున్నారు.
నిన్ననే ఈ కార్యక్రమం చేశాము. కానీ ఈరోజు ఇలా భగవద్ధ్వజాన్ని మనం ఏర్పాటు చేస్తామని మాత్రం ఊహించలేదు. దీనికి కారకులైనటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకంటూ ఒక ఇక్కడ ఒక స్మారకం ఉంది అనేసి ఒక చక్కని ఇది చేశారు. కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు. మనం నిద్ర లేచినప్పటి నుంచి గొప్పవారిని కానీ మనం కానీ స్మరిస్తూ ఉంటే మనం కూడా గొప్ప వాళ్ళం అవుతాము. వాళ్ళ బాటలు నడిచిన వల్ల మనకు కూడా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఆ గొప్ప వాళ్ళని స్మరించిన వల్లనే మన వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు గొప్ప వాళ్ళు అయినారు. ఒక వివేకానంద స్వామిని స్ఫూర్తిగా తీసుకున్నారు కాబట్టి సుభాష్ చంద్రబోస్ గారు మనకు అంత గొప్ప స్థాయికి వెళ్ళారు. ఒక రామకృష్ణ పరమహంసను గొప్పగా తీసుకున్నారు కాబట్టి ఇంకొక వ్యక్తి ఇదైనారు మనకి. అదే మనకి చత్రపతి శివాజీ ఇంకా మన శ్రీకృష్ణ దేవరాయలు స్ఫూర్తిగా తీసుకున్నారు కాబట్టి చత్రపతి శివాజీ మహారాజు కూడా ఆ స్థాయికి వెళ్ళారన్నమాట. మనం కూడా వాళ్ళనే కానీ ఆదర్శంగా తీసుకుంటే మనం కూడా గొప్ప స్థాయికి పోతాము, మన పిల్లలు కూడా ఉత్తమ స్థాయికి. మనం ఏంటంటే నిద్రలేసి మన యొక్క పనులు పడి ఒత్తిళ్ళు పడిపోతున్నాం, కానీ మనం నిద్రలేస్తే మనం వాళ్ళందరినీ, అందుకని మనకు ఏకాత్మత స్తోత్రం ఉంది, దాన్ని కానీ పారాయణం చేస్తే మనం మన భారతదేశంలోని గొప్ప గొప్ప వాళ్ళందరినీ మనం నిరంతరం వాళ్ళని పట్టించినట్టు అవుతారు. ఇక్కడ ఏమి పడలేదు, మనం మన ధర్మం మన సనాతనం ఈ దీన్ని కానీ పాటించగలిగితే గొప్ప స్థాయికి వెళ్ళచ్చు. మనం ఇది కూడా చేయలేకపోతే మనం మన భారతదేశంలో పుట్టి మనం వృధా అయినట్టు అన్నమాట. ఇప్పుడు గంగాదేవి చూడండి, ఎంతెంతో దాంట్లో మలినం కలుస్తుంటుంది, కానీ అది చూస్తే దాంట్లో ఎటువంటి యొక్క ఇది ఉండదు. ఎందుకంటే ఆ గంగాదేవిలో ఉన్నటువంటి గొప్పతనం. అదే మరిగా మన చుట్టుపక్కల ఎన్నెన్నో విషనాగులు ఉంటాయి, ఎన్నెన్నో రకరకాల ఇది ఉంటాయి, మనకు అవసరం లేదు.
తీసాను.
మనం ఎల్లప్పుడూ మనం భారత్ మాతాకి చేయంటాము, మన పూర్వీకుల్ని సదా స్మరిస్తూ ఉంటే మనం కూడా చక్కగా ఎదురుతాం. ఆయన ఆదర్శంగా తీసుకున్నామనే ఈరోజు మనము వచ్చాము. కాబట్టి మీరు కూడా మీ పక్కనున్న వాళ్ళకి, మీ పిల్లలకి, మీ కుటుంబ సభ్యులకి తెలియజేస్తే మనం కూడా సేన తయారవుతాము. ఆ సేనే గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడానికి. కాబట్టి మనం అందరూ ఎల్లప్పుడూ మన యొక్క పూర్వీకుల యొక్క సనాతన సాంప్రదాయం యొక్క మార్గంలో నడుస్తూ మనం కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ మన దేశ కీర్తి ప్రతిష్టలు మన యొక్క ఇది కూడా రావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పిల్లలకి ధన్యవాదాలు. భారత్ మాతాకి.
అదేవిధంగా మన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వెంకటగిరి కండ కార్యవాహ రామకృష్ణ గారిని పూర్తిగా పదహైదు నిమిషాల లోపల స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే ఎందుకంటే ఒక్కరా ముందుకు.